అందరికీ నమస్కారం. మా ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ujire సూర్య సదాశివ దేవాలయం గురించి తెలుసుకుందాం. స్థానం: ఇది మంగుళూరు నుండి సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్లు, ధర్మస్థల నుండి పదహారు కిలోమీటర్లు మరియు ujire పట్టణానికి నాలుగు కిలోమీటర్లు దూరంలో ఉన్న Nadu గ్రామంలో ఉంది. సూర్య సదాశివ దేవాలయం దక్షిణ కన్నడ కర్ణాటకలోని Nadu గ్రామంలో Belthangady తాలూకా కేంద్రం నుండి పన్నెండు కిలోమీటర్లు మరియు ujire పట్టణానికి నాలుగు కిలోమీటర్లు దూరంలో ఉంది. మనిషి యొక్క భూసంబంధమైన కోరికలను సూచించే మట్టి నైవేద్యాల యొక్క ప్రత్యేకమైన సంప్రదాయం కారణంగా సూర్య దేవాలయం బహుశా అలాంటి వాటిలో ఒకటి మాత్రమే. సూర్య దేవాలయం ujire అని కూడా పిలువబడే సదాశివ రుద్ర దేవాలయం భక్తి, విశిష్ట సంప్రదాయాలు మరియు ఇతిహాసాలతో ముడిపడి ఉన్న మనోహరమైన చరిత్రను కలిగి ఉంది. దాని గతాన్ని పరిశీలిద్దాం. మూలం మరియు పేరు. ఆలయ చరిత్ర పదమూడవ శతాబ్దానికి చెందిన బంగా రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. నందీశ్వర విగ్రహం దగ్గర ఉన్న ఒక శాసనం ఆలయ చరిత్ర పదమూడవ శతాబ్దానికి పూర్వం ఉందని సూచిస్తుంది. ఈ ఆలయాన్ని అధికారికంగా సదాశివ రుద్ర దేవస్థానం అని పిలుస్తారు. అయితే ఇది సూర్య దేవాలయం ఉజిరేగా ప్రసిద్ధి చెందింది. సూర్య అనే పేరు యొక్క ఆసక్తికరమైన మూలం ఒక ఆసక్తికరమైన పురాణాన్ని కలిగి ఉంది. ఒకసారి ఒక స్త్రీ మరియు ఆమె కుమారుడు గడ్డి కోసేటప్పుడు వారు ఒక రాయిపై పడిపోయారు. ఆమె రాయిని కొట్టిన వెంటనే దాని నుండి రక్తం కారడం ప్రారంభించింది. భయంతో ఆ స్త్రీ తన కొడుకును పిలిచింది, సురేయ. అది చివరికి ఆలయంతో ముడిపడి ఉంది. మట్టి సమర్పణల ప్రత్యేక సంప్రదాయం. సూర్య దేవాలయం మట్టి నైవేద్యాల ప్రత్యేక సంప్రదాయం కారణంగా నిలుస్తుంది. భక్తులు వారి మట్టి ప్రసాదాలతో పాటు ఆలయాన్ని సందర్శిస్తారు, ప్రాధాన్యంగా సోమవారం. సమర్పణలలో వివిధ భూసంబంధమైన కోరికలను సూచించే మట్టి నమూనాలు ఉన్నాయి. పిల్లలు, ఊయలలు, అవయవాలు, ఇళ్ళు, ఆటోమొబైల్స్, కొబ్బరికాయలు, పశువులు, ఎద్దుల బండ్లు, పాములు, తాబేళ్లు, కళ్ళు, చెవులు మరియు మరిన్ని. విగ్రహాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత పూజారి దేవుని తరపున ఈ ప్రసాదాలను స్వీకరిస్తాడు. అన్ని నైవేద్యాలు ఆలయానికి సమీపంలో ఒక వృత్తాకారపు కుప్పలో ఉంచబడతాయి. ఇది నెరవేరిన కోరికల యొక్క స్పష్టమైన ప్రాతినిధ్యాన్ని సృష్టిస్తుంది. ప్రజాదరణ మరియు పవిత్రత. దక్షిణ కన్నడ జిల్లాలోని మారుమూల గ్రామంలో ఉన్న ఈ చిన్న ఆలయం ఒక స్థానిక వార్తా ఛానల్ దాని మతపరమైన ప్రాముఖ్యత మరియు పవిత్రతను హైలైట్ చేసిన తర్వాత ప్రాముఖ్యతను సంతరించుకుంది.
ఖరీదైన నిర్దేశిత కానుకలతో ఉన్న అనేక ఇతర దేవాలయాల మాదిరిగా కాకుండా, సూర్య దేవాలయం మట్టితో చేసిన సాధారణ నిర్మాణాలను సమర్పించడం ద్వారా దేవతను ఆకట్టుకోవడానికి భక్తులను అనుమతిస్తుంది. కోరికలు నెరవేరిన తర్వాత భక్తులు వారు కోరుకున్న వాటిని ప్రతిబింబించే చిన్న మట్టి విగ్రహాలు లేదా బొమ్మలను సమర్పిస్తారు. ఉదాహరణకు, ఎవరైనా పిల్లల కోసం కోరుకుంటే వారు ఊయల ఆకారంలో మట్టి నిర్మాణాన్ని అందించవచ్చు. ఆలయానికి సమీపంలో వేలాది చిన్న చిన్న మట్టి విగ్రహాలు మరియు నిర్మాణాలు ఉన్నాయి. దేవత యొక్క ఆశీర్వాదాలు మరియు ఈ విశిష్ట సంప్రదాయం యొక్క పవిత్రతకు నిదర్శనం. సందర్శించడం మరియు కోరికలను నెరవేర్చడం. భక్తులు ఆలయాన్ని సందర్శించడం ద్వారా లేదా వారి ఇళ్ల సౌకర్యం నుండి కూడా కోరికలు తీర్చుకోవచ్చు. వారి కోరికలు నెరవేరిన తర్వాత వారు తమ కోరికలను సూచించే మట్టి ప్రతిరూపాలను అందిస్తారు. ఈ మట్టి నిర్మాణాలలో బహుళ అంతస్తుల భవనాలు, ఆవులు, దూడలు, ఊయలలు, జంటలు, కార్లు, కరెన్సీ నోట్లు మరియు గాడ్జెట్లు కూడా ఉన్నాయి. ప్రతి అర్పణ సదాశివ రుద్ర భగవానుడు మంజూరు చేసిన ఒక నిర్దిష్ట కోరికను సూచిస్తుంది. ఒక ముఖ్యమైన విషయం, ఒకసారి దయచేసి సాయంత్రం ఏడు గంటలలోపు వెళ్లి రావడానికి ప్రయత్నించండి. మీరు వెళ్ళడానికి మరియు తిరిగి వెళ్ళడానికి రెండు వైపులా ఆటో తీసుకుంటే మీకు బస్సులు లేదా ఆటోలు రావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని వీక్షించినందుకు ధన్యవాదాలు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.